అనుకున్నవి జరుగవని కలత చెందకు, అనుకోనిది జరిగిందని దిగులు నొందకు. అనుకున్నది జరుగదని కలత చెందకు, అనుకోనిది జరిగిందని దిగులు నొందకు. మన ఇష్టము తెచ్చును మనకెంతో కష్టము, మన ఇష్టము తెచ్చును మనకెంతో నష్టము. ప్రభు చిత్తము జరిగితే అదే క్షేమము, ప్రభు చిత్తము జరిగితే అదే క్షేమము. దేవుని ప్రేమించు వారికి, తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, దేవుని ప్రేమించు
వారికి, తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుచున్నవి. మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుచున్నవి.
ఓ సమకూడి జరుగుచున్నవి. ఎంతమందికి విశ్వాసం ఉంది? నిన్ను నన్ను అన్యాయం చేయొద్దని చెప్పినోడు ఆయన అన్యాయం చేస్తాడా? నిన్ను నన్ను న్యాయం తప్పి నడవద్దని బోధించినోడు ఆయన న్యాయం తప్పి నడుస్తాడా? ఒక్కసారి చెప్పక్కయ్య, చెప్పక్కయ్య, అనయ్య చేస్తాడా? మరి దేవుడు జరిగించే చర్యలన్నిట సంపూర్ణ న్యాయం ఉంటుందా ఉండదా?